మొదట ఈ మొత్తం ఏరియాను ఒకసారి అనలైజ్ చేసుకోవాలి. ఆపై ఆ ప్రాంతాల్లో ఎలాంటి ఎలాంటి ఏర్పాట్లుంటాయి, ఆయా ప్రాంతాల్లో ఎవరెవరుంటారు, వాళ్ళని election కమిషన్ ఎలాంటి అర్హతలను చూసి ఎంపిక చేస్తుంది. మొదట ఈ ప్రాంతం ఒక రెడ్ ఫెన్సింగ్ మధ్య ఉంటుంది. లోపల election కమిషన్ అపాయింట్ చేసిన వ్యక్తులు మాత్రమే ఉంటారు. ఇక ఏజెంట్లు బయట వేసిన కుర్చీల్లో ఆసీనులవ్వాల్సి ఉంటుంది. అందులో కూడా నేషనల్ పార్టీలకు చెందిన వారు ఫస్ట్ ప్లేస్లో, ఆపై స్టేట్ పార్టీల ఏజెంట్లు కూర్చుంటారు. ఇక ఫెన్స్ లోపల మొత్తం పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. ఎమ్మెల్యే ఎంపీకి ఒక కౌంటింగ్ హాల్ ఉంటుంది. ఒక్కో టేబుల్ దగ్గర ఒక్కో counting supervisor, counting officer, observer, ఒక రిటర్నింగ్ ఆఫీసర్, ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్తో పాటు ఎంపీ ఎమ్మెల్యే ఏజెంట్స్ ఉంటారు. పోస్టల్ బ్యాలెట్ టేబుల్ దగ్గర కూడా ఎంపీ ఎమ్మెల్యే ఏజెంట్లు ఉంటారు. ఇంతకీ కౌంటింగ్ ప్రక్రియ ఎలా మొదలవుతుందంటే, మొట్టమొదట పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియ షురూ అవుతుంది. ఎంపీకి ఒక హాల్, ఎమ్మెల్యేకి ఒక హాల్లో కౌంటింగ్ జరుగుతుంది. ఆర్ఓ ఆధ్వర్యంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ సాగుతుంది. ఏజెంట్స్ కూడా పక్కనే ఉంటారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పూర్తయ్యాక ఈవీఎం కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అంతే, ఆర్ఓ ఆధ్వర్యంలో ఏజెంట్ పర్యవేక్షణలో అంతా సాగుతుంది. టేబుల్ వైజ్గా ఈ ప్రక్రియ ఎలా సాగుతుందంటే, టేబుల్ నంబర్ ఒకటికి ముందే నిర్ధారించబడిన కంట్రోల్ యూనిట్స్ వస్తాయి. ఈ ప్రక్రియలో కౌంటింగ్ సూపర్వైజర్లు ఇద్దరు, ఒక అబ్జర్వర్ పాల్గొంటారు. సూట్ కేస్ తరహాలో ఉండే కంట్రోల్ యూనిట్కి సీల్ బాగా ఉందో లేదో చూడాలి. తర్వాత గ్రీన్ పేపర్ సీల్ కరెక్ట్గా ఉందో లేదో చూడాలి. సీల్ బ్రేక్ అయ్యి ఉంటే రిటర్నింగ్ ఆఫీసర్కి వెంటనే తెలియచెప్పాలి. రిజల్ట్ బటన్ నొక్కగానే సెవెంటీన్ సి పేపర్ బయటకు తీస్తారు. దీన్ని క్లియర్గా చదువుతారు. పోలింగ్ బూత్ నుంచి ఏజెంట్లు కూడా సరిగ్గా ఇలాంటి కాపీనే తెచ్చుకోవాలి. ఆపై దీనిపై ఉన్న నంబర్లను ఆఫీసర్లు చదువుతుండగా వాటిని ఏజెంట్లు సరిపోల్చుకోవాల్సి ఉంటుంది. టోటల్ ఓట్లలో తేడా ఉంటే ఆర్ఓకి తెలియచేయాలి. రౌండ్ వైజ్గా ఎలా కౌంట్ చేస్తారో చూస్తే, గ్రీన్ సీల్ సరిగ్గా ఉందని తెలియగానే ఓపెన్ చేస్తారు. ఆ వెంటనే results వచ్చేస్తాయి. టోటల్గా ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్నీ డిస్ప్లే అవుతాయి. ఆఖరున నోటాకు ఎన్ని ఓట్లు వచ్చాయో కూడా లెక్క చూసుకొని అవి టాలీ కాకుంటే ఆర్ఓకి చెప్పాలి. కౌంటింగ్ సూపర్వైజర్ కూడా ఈ ఫలితాలను రికార్డ్ చేస్తారు. ఆ తరువాత సెవెంటీన్ సి పార్ట్ టూలో సంతకం పెట్టమని అడుగుతారు. అందరూ సమ్మతం అయ్యాక ఆ రౌండ్ results మైక్లో అనౌన్స్ చేస్తారు అధికారులు. బేసిక్గా results రౌండ్ నిమిషాల్లోనే తేలిపోతుంది. కానీ ఈ ప్రాసెస్ మొత్తం పూర్తి కావాలంటే సుమారు అరగంట వరకు పడుతుంది. అలా ఒక్కో రౌండ్ results అనౌన్స్ చేస్తూ వెళ్తుంటారు. కౌంటింగ్ యూనిట్లు అన్నీ వచ్చి వాటన్నిటి లెక్కలు తేలడంతో ఫైనల్ results పూర్తి చేస్తారు.
ప్యాడ్స్ని కూడా లాటరీ పద్ధతిలో బయటకు తీస్తారు. పేపర్ స్లిప్స్ సైతం కౌంట్ చేస్తారు. ఇందులోనివి అందులోనివి సరిపోయినట్లయితే ఆ రిజల్ట్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అప్పుడు ఫైనల్ results అనౌన్స్ చేస్తారు. ఏ ఏ సమస్యలు రావచ్చు అంటే కంట్రోల్ యూనిట్ సీల్ సరిగ్గా లేకపోవడం, గ్రీన్ సీల్ వరకు బాగుంటేనే కౌంటింగ్ ముందుకెళ్ళేట్టు, లేదంటే లేదు. ఒకవేళ గ్రీన్ సీల్ బ్రేక్ అయితే ఆర్ఓకి చెప్పాలి. అప్పుడు వీవీప్యాట్ తెప్పిస్తారు. అందులోని స్లిప్స్ కౌంట్ చేస్తారు. కంట్రోల్ యూనిట్ ఆన్ కాకుంటే బ్యాటరీ మార్చి చూస్తారు. అది వీలు కాకుంటే మళ్ళీ వీవీప్యాట్స్ పైనే ఆధారపడాల్సి ఉంటుంది. సెవెంటీన్ సి ఫామ్ మీద ఉన్న మొత్తం ఓట్లు కంట్రోల్ యూనిట్ మొత్తం ఓట్లలో తేడా ఉన్నా కూడా ఆర్ఓకి చెప్పాలి. అప్పుడు కూడా వీవీప్యాట్సే గతి. ఇవి కౌంటింగ్ టైంలో ఏజెంట్స్ చేయాల్సిన పనులు. election కమిషన్ ఇచ్చే బుక్లెట్లో what is what మరింత వివరంగా రాసి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అర్థం కాని పక్షంలో ఎవరైనా సీనియర్ని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా రాజా?